ప్రభుత్వ ఖజానా నిల్, అధికారుల జేబులు ఫుల్. అక్రమ వెంచర్లు వైపు కన్నెత్తి చూడని అధికారులు. తొంభై ఎకరాల మామిడి ఆర్చర్డ్ వెంచర్లో అనుమతులు నిల్. అనుమతులు లేకుండానే ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్ల నిర్మాణాలు ఆ కిరాయిలకిస్తూ భారీగా దండుకుంటున్న అక్రమ నిర్మాణదారులు. బొమ్మల రామారం అంతా రాజకీయమేనా? ఎంపీఓ మాలినికి ముట్టినదెంత, ఉన్నత అధికారులకు పంచినదెంత? డిపిఓ సునందాను ఆ చుట్టుపక్కలకు రాకుండా చేస్తున్న ఓ రాజకీయ నేత. సో ఒకసారి మనం చూసుకోవాలి, ప్రభుత్వ ఖజానా నిల్లు, ఈనాడు అధికారుల జేబులో ఫుల్. అంటే చూసుకోవాలి, ఈనాడు అక్రమంగా ఏ విధంగా తెలంగాణ రాష్ట్రానికి దెబ్బ కొడుతున్నారంటే ఇగో ఈ అధికారుల వల్ల తెలంగాణ రాష్ట్రానికి దెబ్బ పడుతుంది. ఈనాడు ఈ కట్టి సంవత్సరాలు అవుతున్నా సరే కానీ గవర్నమెంట్ ఒక్క రూపాయి కూడా ఈనాడు ఆమ్దాని లేదు. ఇది ఎట్లా పర్మిషన్లు వచ్చినాయి, ఎట్లా కట్టినారు, ఎవరిచ్చినారు పర్మిషన్స్, ఏ అధికారులు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, మొత్తం బయట పెడతాము, కలెక్టర్ గారి దృష్టికి మేము తీసుకోబోతాము. ఈనాడు ఏ అధికారి అక్కడ వచ్చి చూడలేనటువంటి పరిస్థితి. రిపోర్టర్లు పోయి అని అడిగితే మాకు అసలు దాని గురించి తెలియదు, ఆడ వెంచర్ దాంట్లో కన్స్ట్రక్షన్ అయినట్టే తెలియదు అని చెప్పేసి అంటారు. మళ్ళీ ఈనాడు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వానికి ఆదాయం ఏం లేదు, ఈనాడు కోసుక తిన్నా చేసేటటువంటి పని ఏం లేదు అని చెప్పేసి అంటున్నారు. అంటే ఇగో ఇటువంటి వాళ్ళ వల్ల రాష్ట్రానికి ఆదాయం కరువు అవుతున్నది, అవినీతి అధికారుల వల్ల రాష్ట్రానికి ఖజానాకి చిల్లు పడుతున్నది. ఖచ్చితంగా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకోవతాం. ఎవరెవరు ఏమేమి ఉన్నారు దీంట్లో, ఏం కథనో తెలుస్తాం, మేమే తెలుస్తాం. ఈనాడు మేము ఉద్యోగాలు చేస్తున్నాము, ఈనాడు రిపోర్టర్లము, జర్నలిస్టము, పత్రికా విలేకరులము మేము డ్యూటీ చేస్తే ఈనాడు అధికారులకి సోయి వస్తుంది అనమాట, ఏడేం జరుగుతుందని చెప్పేసి. కానీ పోయి చూసేటటువంటి అవసరం మనకి ఏముంది? పైసలు వస్తే చాలు, కథం అయిపోయా. ఖజానా నిండుకుంది, ఆదాయం లేక ఆ ఇబ్బందుల్లో ఉన్నాం, ఆదాయ వనరులు వెతకండి లేదా జీతాలు కూడా ఇవ్వలేని స్థితి. ఇలా సీఎం రేవంత్ రెడ్డితో సహా మంత్రులు అధికారులకు సూచిస్తున్నారు. అయితే దీన్ని అధికారులు మాత్రం మరోలా అర్థం చేసుకుంటున్నట్లు ఉన్నారు. అందుకేనేమో వారు కూడా ఆదాయం కోసం గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఇది ప్రభుత్వ ఆదాయం కోసం మాత్రం కాదండి, వారి సొంత అక్రమార్జన కోసం అక్రమ నిర్మాణాలను అడ్డం పెట్టుకొని అక్రమంగా డబ్బులు దండుకుంటున్న అధికారులు, దీనికి రాజకీయ నాయకులు అండదండలు. మొత్తానికి ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి అయినా పట్టించుకొని ప్రభుత్వ ఏ రాజకీయ నాయకుడు ఏ రాజకీయ నాయకుడు క్లారిటీ ఏ రాజకీయ నాయకుడు మొగుల మీదకి పడ్డా రాజకీయ నాయకుడు? ప్రజలు ఓట్లేస్తే రాజకీయ నాయకుడు అయినారు. ఈనాడు ఏ రాజకీయ నాయకుడికి భయపడేటటువంటి పని లేదు, ఏం కొమ్ములు లేవు రాజకీయ నాయకులకు. బాజాప్తా మేము అందరినీ తీస్తాం బయటికి ఈ విషయంలో. చూడరి అక్రమ కన్స్ట్రక్షన్ ఎట్లా జరిగినాయి, ఎట్లా కడుతున్నారు. బొమ్మల రామారం ఎంపీఓ మాలిని ఆ వివరణ. ఈ విషయంపై బొమ్మల రామారం ఎంపీఓ మాలిని వివరణ కోరగా ఆమె ఆశ్చర్యంగా అక్కడ వెంచర్ అయ్యిందా, నిర్మాణాలు ఉన్నాయా, నాకు డీటెయిల్స్ పెట్టండి అంటే మీకు పని లేదా, చూసి పోయి చూసేటటువంటి పని లేదా అండి? అంటే మేము పోయి మీకు మేము వచ్చి రిపోర్టర్లు వివరించే వరకు మీకు అక్కడ స్థానికంగా ఏం జరుగుతుందో కన్స్ట్రక్షన్లు తెలియదా? కరెంట్ మీటర్ ఎట్లా వచ్చింది, ఎట్లా కన్స్ట్రక్షన్లు అయినాయి, ఎట్లా పర్మిషన్లు వచ్చినాయి, సరే మేమే చెప్తాం ఇప్పుడు దాని రికార్డ్ అంతా, దాని హిస్టరీ, ఏమేమి పర్మిషన్ తీసుకురు, గవర్నమెంట్కి ఎంత కట్టిరు పర్మిషన్కి, మేము తీస్తాం దాన్ని అంతా.
నిర్మాణాలు ఉన్నాయా, నాకు డీటెయిల్స్ పెట్టండి, మా కార్యదర్శి కనుక్కొని చెప్తా అంటూ ఆమె చెప్పడం కోసం మేరకు తన కార్యాలయానికి ఆ కూతవేటు దూరంలో ఉండే మైసిరెడ్డిపల్లి గ్రామంలో కనుచూపు మేర కూడా కనిపించని అంత పెద్ద వెంచర్ ఏర్పడి అందులో నిర్మాణాలు జరుగుతుంటే తనకు తెలియదు అంటూ వివరణ ఇవ్వడం విడ్డూరంగా ఉంది. ఇక చూడాలి, ఇక చూడు, కనిపిస్తలే అంటే కన్స్ట్రక్షన్ ఏం కనిపిస్తలేవు అంట వారికి అధికారులకు. అంటే ఏం డ్యూటీ చేస్తున్నారో ఇక అర్థం చేసుకోవాలి. రేవంత్ రెడ్డి గారు గిట్లుంది బొమ్మల రామారం అక్రమ నిర్మాణాలు ఉన్నటువంటి అవినీతి అధికారుల తతంగం గిట్లుంది. ఇంకా చాలా ఉన్నాయి, మేము బయట తీస్తాము, కలెక్టర్ గారి దృష్టికి తీసుకోవతాం, న్యాయం జరుగుతుందా లేదా, ఈనాడు ప్రభుత్వానికి ఆమ్దాని ఎట్లా రావాలి, ఇక మేము పనిచేస్తే ఈనాడు ఒక న్యాయం జరుగుతుంది ప్రభుత్వానికి.